ఇలాంటి అద్భుతమైన పాలన ఛాలెంజెస్ని అధిగమించి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లారు ముఖ్యంగా ఆయన బాగా నచ్చే అంశం నాకు ఆయనలో ప్రత్యర్థులను కూడా గౌరవించే గొప్ప గుణం ఈ మధ్యన మాకు చెప్తూ కూడా రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్తూ ఆయన గురించి కూడా ఆయన ఎంత ప్రత్యర్థి అయినప్పటికీ కూడా ఆయన గురించి కూడా మన మంచి వాక్యాలు చెప్పి చెప్పి ఆయన చేసిన మంచి పనిని కూడా చెప్పే సహృదయం ఉంది నారా చంద్రబాబు గారికి వాటి నుంచి తీసుకోవాలి ఇది మేము నాలాంటి నేర్చుకోవాలి అలాంటి యంగ్స్టర్ మాకు కొత్తగా వచ్చిన వాళ్ళు నేర్చుకోవాలి అలాగే కర్నూలు ఒకటి పంతొమ్మిది యాభై మూడులో కర్నూలు రాజధానిగా వచ్చింది ఎప్పుడు మనకి ఇన్ని సంవత్సరాలు ఇన్ని దశాబ్దాలుగా ఇంకా కొట్టుకుంటూనే ఉన్నాం అన్ని రాష్ట్రాలు ఏర్పడ్డాయి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి దేశం అంతా ఎవరికి రాజధాని వచ్చింది ముందుకెళ్ళిపోయారు అభివృద్ధి చెందారు కానీ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి కర్నూలు రాజధానిగా ఏర్పడింది కాదని చెప్పి మళ్ళీ తెలంగాణలో కలిపారు కొన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ విభజన జరిగింది మళ్ళీ రాజధాని కోసం ఎత్తుక్కుంటూనే వచ్చాం కింద మీద పడి పద్నాలుగు నుంచి పంతొమ్మిది చాలా కష్టంతో ఒక రాజధానిని అత్యంత ఖర్చుతోటి నిర్మించే దశలో ఉండగా పరిస్థితుల్లో అనుకూలించగా గత ప్రభుత్వం వచ్చింది వాళ్ళు మూడు రాజధానులు తీసుకొచ్చారు ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు ఇన్ని దశాబ్దాలుగా మనకు స్థిరమైన రాజధాని అనేది ఒకట్లేదు అది బేసిక్ అది కేంద్ర బిందు ఒక అభివృద్ధికి ఒక రాష్ట్రానికి ఈసారి మటుకు చంద్రబాబు గారు ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఇంకెప్పటికీ భవిష్యత్తు తరాలు ఇంకెప్పుడు ఏది రాజధాని ఒక రాజధాని రెండా కాకుండా అమరావతి రాజధానిగా ఉండాలి ముందుకు తీసుకెళ్ళాలి దానికి మేమందరం సహకరించాలి సహకరిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాం అధ్యక్ష అలాగే మనం వారసత్వంగా వచ్చింది మనం పుట్టి శ్రీరాములు గారి దగ్గర నుంచి పింగి వెంకయ్య గారి దగ్గర నుంచి మూవై నెల జెండా భాషా ప్రయుక్త రాష్ట్రాలు వస్తే చెడు కూడా అట్లాగే మనం వచ్చింది అధ్యక్ష మనకి గత ప్రభుత్వం మనకు అందించింది కీలకమైన పోలవరాన్ని పూర్తి చేయకపోవటం సకాలంలో పోలీసులకి పోలీసులకు కానీ మిగతా ఉద్యోగులకు కానీ జీతబత్యాలు ఇవ్వలేకపోవటం అన్ని డిపార్ట్మెంట్స్లో నిధులు మళ్లింపు కనీసం రోడ్లు కానీ బ్రిడ్జెస్ కానీ మౌలిక సదుపాయాలు లేకుండా చేయటం రివర్స్ టెండరింగ్ అని కానీ వ్యవస్థలను నిర్వీర్యం చేయటం సహజ వనరులు దోపిడీ ఎర్రచందనం దోపిడి ఇంకా ఋషికొండ ఇలాంటి ఎర్రమట్టి వైజాగ్లో ఎర్రమట్టి దిబ్బల్ని అడ్డగోలుగా నాశనం చేసేయటం మద్యం ద్వారా కూర్చోబెట్టి అరాచకాలు చేయటం పెట్టుబడులు వద్దామని ఏమైనా వస్తుంటే వాళ్ళు భయపెట్టేసి రివర్స్ సెంట్రింగ్ అని చెప్పి వారిని పారిపోయే చేయటం పారిశ్రామికవేత్తలని ఇది మనం తద్వారా మనకి వాళ్ళ ద్వారా కూడా వచ్చిన వారసత్వం అధ్యక్షుడు వీటన్నిటిని అధిగమించి ఎలా ముందుకు వెళ్ళాలి ఏ స్థాయిలో వెళ్ళాలి అనేది నేను మొన్న ఎలక్షన్ ముందు కూడా మా సదస్సులందరికీ కూడా చెప్తాను ప్రతిసారి ప్రజలందరికీ కూడా తెలియజేశాను ఒక సుదీర్ఘమైన అనుభవం ఉన్న నాయకులు ఈ రాష్ట్రానికి చాలా అవసరం దేశంలో కూడా ఇంకెవ్వరికి ఎవ్వరికి రాని పరిస్థితి మన రాష్ట్రానికి వచ్చింది మనస్ఫూర్తిగా నేను అంతకుముందు ఏం చెప్పాను ఈరోజు కూడా అదే చెప్తున్నా అధ్యక్ష నాలుగు దశాబ్దాల సుదీర్ఘ అనుభవం ఉన్న శ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారాబం నారాబా నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఆయన లీడర్షిప్ కింద మేమందరం నేర్చుకొని నాలాంటి నేర్చుకొని కింద పని చేయడానికి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పైన చేసేలా ముందుకెళ్ళడానికి సంసిద్ధంగా ఉన్నాం మేము దాన్ని కట్టుబడి ఉన్నాం ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ చాలా క్షీణించిపోయింది ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో చూస్తే సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారిని దాదాపు అకారణంగా అన్యాయంగా యాభై మూడు రోజులు ఆయన్ని ఒక ఫాల్స్ కేసులు పెట్టి జైల్లో పెట్టారు అలాగే అధ్యక్ష మీరు కూడా గతంలో మిమ్మల్ని కూడా ఎంత వేధించారో అందరికీ తెలుసు సభ్యులందరికీ తెలుసు నేను రఘురామకృష్ణరాజు గారు కూడా ఏ స్థాయిలో అనుభవించారో అందరికీ రాష్ట్రం అంతా తెలుసు కానీ చాలా పెద్ద మనసుతో ఆయన నేను వస్తే చాలా మనసు విప్పి నవ్వుతూ మాట్లాడుతూ చాలా ఆనందం కలిగాడు మీ నుంచి మేము నేర్చుకోవాలి ఎంత అంటే దాడి చేసిన హాని చేసిన మీ పెద్ద మనసుకి సభాముఖం మీ అందరికి మీ అందరికీ మీకు ప్రత్యేకించి మీకు ధన్యవాదాలు చెప్తాను మీ అందరి నుంచి మేము మీ నుంచి స్ఫూర్తి తీసుకుంటాం మీ నుంచి అంటే తిట్లు తిన్నా కానీ దెబ్బ తిన్నా కానీ ఎంత సౌహృదయంతో ఉండాలనేది మీరు చూపించారు ఇంకొక యాంగిల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా చెప్తా ఉన్నారు వాళ్ళు మన మీద దాడులు చేశారు కదా అని చెప్పి ఈరోజు మనకి నూట అరవై నాలుగు సభ్యులు ఉన్నారని చెప్పేసి ఇరవై ఒక్క మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారని చెప్పి మనం కూడా అలా చేయడం సహేతుకం కాదు చాలా మనం యాజ్ పర్ సిస్టమే వెళ్ళాలి నిన్న కూడా చాలామంది సభ్యులు మా మీద దాడులు జరుగుతూ ఉన్నాయి మా మీద ఇలా బెదిరిస్తున్నారు రోజుకి ఓడిపోయి కూడా ఇంకా మన కూటమి సభ్యులందరి మీద బెదిరిస్తున్నారు అనంట చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పాను నేను మనం అలాంటి వాటికి నేను విరుద్ధం నేను మీరు అలా గనుక కాదు సిస్టమ్ని కాదని కనుక మీరు చేస్తే మీరు నాకు దూరం అవుతారని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు అది నాకు కూడా చెప్పారు అది మీకు కూడా వర్తిస్తుందని చెప్పి ఖచ్చితంగా చంద్రబాబు గారు చెప్తాను దృష్టిలో ఖచ్చితంగా దాన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేమందరం ఉండాలి సార్